నువ్వు స్టార్ట్ చేయవే బాబు.
జనార్దన్, ఇది చూసావా?
ఏంటది?
మధ్యలో పోలవరం డ్యామ్ కట్టేసేలా ఉన్నాడు.
అవును సార్, ఆ కాంట్రాక్ట్ ఏదో ఇతనికి ఇచ్చుంటే ఏడాదిలో పూర్తి చేసేసేవాడు.
వీడికి చాలా అనుమానంలే. ఏంటి, నిన్ను కూడా అనుమానిస్తాడా? రే, రెండు చేతులతో డ్రైవ్ చేయరా.
చూసి నడపోయావా బాబు.
నీ పేరేంటి? ఎందుకు భయపడుతున్నావు? వినిపించట్లేదా? నోట్లో అట్టి బండి పెట్టుకున్నావా? రే, నువ్వు ముందు చూడు, ముందు చూడు. నీ పేరేంటి?
అనసూయ.
అనసూయ. ఇంత మంచి పేరు చెప్పడానికి ఎందుకు భయపడుతున్నావు? రే, రెండు చేతులతో కారు నడపు నువ్వు. రెండు చేతులతో నడపరా.
మీరు ఎళ్ళో కూర్చోబెట్టుకుంటారో భయపడిపోతాడు పాపం.
అర్ధరాత్రి ఒంటరిగా వీడితో ఇంత దూరం వచ్చి రొమాన్స్ చేస్తున్నావంటే నువ్వు చాలా ముదిరే.
ఏమైంది?
అప్పవేంటి?
ఏటీఎం వచ్చింది సార్.
చాలా అదృష్టవంతుడిరా నువ్వు. ఏటీఎం వచ్చేసింది.
వచ్చింది దానికోసమేగా. ఎల్లు రాజేశ్వరపు.
ఎంత ఇమ్మంటారు సార్?
ఓ 20,000 తీసురా. సార్ అంతకన్నా ఎక్కువ కోరుకోలే. ఎల్లు
చూసించాలు. హలో,
ఎల్లు.
ఎలా వెళ్తున్నాడు చూడు, అడిగడికి వెనక్కి చూసుకుంటూ.
జోకర్ లాగా.
ఏయ్ కాదు, చాలా అనుమానంగా వీడు. ప్రకాష్ రాజ్ కూడా వీడిలాగే ఒక పిక్చర్లో ప్రతి దానికి అనుమానిస్తూనే ఉంటాడు. ఏ పిక్చర్ అదే?
చెప్తా చెప్తా. అది పవన్ కళ్యాణ్ సినిమా సుస్వాగతం. 3-4 సార్లు చూశాను.
అదే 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 అదే.
తెచ్చావా?
సార్, ఈ ఏటీఎంలో డబ్బులు లేవు సార్. మెయిన్ రోడ్ మీద ఇంకొక ఏటీఎం ఉంది, అక్కడ తీస్తాను.
నువ్వు రా, లోపల రా. డబ్బులు తీసుకోకుండా నేను వదిలేస్తానేమో చూద్దాం.
రా.
కార్ స్టార్ట్ చేయరా, రా. ఎందుకలా ఇబ్బంది పడుతున్నావు? ఫ్రీగా కూర్చో. రే, ముందు లెఫ్ట్ తీసుకో.
స్ట్రైట్గా వెళ్తే ఏటీఎం వస్తుంది.
లెఫ్ట్ తీసుకోరా. రైట్ తీసుకో. ఇక్కడ.
ఇదేంటి ఇక్కడ ఎందుకు కాపించారు? ఏమైంది సార్?
జనార్దన్, నువ్వేమైనా తాగావా?
పార్టీకి వెళ్ళందా నేను ఎక్కడ తాగుతాను?
కానీ ఇక్కడ మందు వాసన వస్తుందే. నువ్వు తాగావా?
అమ్మాయి తాగినట్టుగా లేదే.
కొందరు పైకి అలాగే కనిపిస్తారు జనార్దన్. అటు తిరుగురా. తాగావా? డ్రింక్స్ చేసావా?
సార్.
నువ్వు మూసుకోరా, నేను అడుగుతున్నా కదా. ఊదు, ఊదు, గాలి ఊదు, ఊదు, ఊదు.
తాగిందా సార్?
తాగినట్లే ఉంది.
అబ్బే, లోకం మారిపోయింది సార్. ఈ మధ్య మద్యపాన నిషేధం అంటే మగాళ్ళ కన్నా ఆడవాళ్ళు ఎక్కువ ఫీల్ అయిపోతున్నారు.
దిగిరా బయటికి, బయటికి రా.
దిగు.
రే దిగిరా. దా దా దా, రారా. నీకు రావడం లేదా? ఇటుండు, అది చూడాల్సిన అవసరం లేదు.
రేట్రా చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పకుండా ఎక్కడ పెట్టా దాన్ని చెప్పు. వైజాగ్లో ఇలాంటి అబ్బాయిలు ఇలాంటి అమ్మాయిలు ఈజీగా పట్టేస్తారు. రేట్ ఎంత? 5,000. ఫోన్ వస్తుంది
Sir
నా దగ్గర ఉంటుందిలే.
సార్ వెళ్దామా?
నీతో వేస్ట్ రా, దాన్ని అడుగుతా, నువ్వు దూరంగా ఉండు.
sir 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 please sir, sir వద్దు సార్. సార్
ఇందులో ఏముంది? లేదా? మామూలుగా నువ్వే తెస్తావా లేదా కస్టమరా? చెప్పు.
హను, ఓర్పుకు కూడా హద్దు ఉంటుంది. మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోదాం.
వద్దు.
ఏదైతే అది అవని.
సార్
నా మీద చేస్తావేంట్రా?
సార్ సార్ నా మాట వినండి సార్.
హను, మనం పెళ్లి చేసుకోబోతున్నాం. దేన్నైనా ఫేస్ చేద్దాం. నా మాట విను.
ఈ విషయం మా నాన్నకి తెలిస్తే తట్టుకోలేరు. నేను సూసైడ్ చేసుకుంటాను.
పోలీస్ మీద చేస్తావా?
వద్దు సార్, వద్దు సార్, నా మాట వినండి సార్. సార్ సార్ వద్దు సార్, నా మాట వినండి సార్.
పోలీస్ మీద చేస్తావా?
సార్ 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 నా మాట వినండి సార్.
ఏంట్రా నీ ఏంటి?
సార్ సార్ ఎవరో వస్తున్నారు సార్.
ఇప్పటి వరకు దీనికోసం ఇద్దరమే, వాళ్ళని కూడా జాయిన్ చేద్దామా? జనార్దన్ వెళ్ళి చెక్ చేయి.
సార్
నా మీదే చేస్తావా? ఇంకో తప్పు చేసావు, ఇంకా నేను వదలనురా, నేను వదలను.
సార్ జాలలు సార్, ఏటకెళ్ళొస్తున్నారు
బాగా చెమట పట్టినట్టుంది. ఏసీ.
సార్? ఓ నిమిషం పదండి సార్.
మనం వెళ్ళిపోదాం హను.
వాళ్ళు అక్కడే ఉన్నారు సిద్ధు.
ఏంటి జనార్దన్?
ఏంటి సార్ ఇదంతా? ఎంతో కొంత తీసుకుని వాళ్ళు పంపించేయాలి కానీ అర్ధరాత్రి అయిపోతుంది.
దా.
ఎవరది? ఎవరక్కడ? ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎవరంటే మాట్లాడరా?
ఈడ్లేసిపోయినట్టున్నాడు.
ఏంటో మాట్లాడరు?
హే, నేను మాధవ్ని.
నువ్వేంటి ఇక్కడ? ఏదైనా కేసా?
హాస్పిటల్ కేసే. రే కార్ తీరా. సరే నువ్వు వెళ్ళి పడుకో బాబాయ్.
సరే సరే.
వెళ్ళు, కార్ తీరా. వెళ్ళు వెళ్ళు.
ఆ, ఆ.
సైడ్ కాపు.
మళ్ళీ ఇక్కడ ఉంది సార్.
చెప్తా.
సార్, ఇప్పటికే ఆలస్యం అయిందండి.